ఏంటి, తాజ్మహల్లో జల్మహల్ ఉందా? ఎస్, అవునండి, తాజ్మహల్లో జల్మహల్ ఉంది. అదిగోండి, దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ పూర్తిగా రాయిది అన్నీ కూడా మీకు పెట్టున్నాయి. తాజ్మహల్లో జల్మహల్ తూర్పు నుంచి పడమర పక్కకు వ్యాపించి ఉంటుందండి. మధ్యలో ఈ లోటస్ పాండ్తో కలుస్తుంది. ఈ ఈ జల్మహల్, ఈ జలం ప్రవహించడం అనేది ఎందుకు పెట్టారంటే అండి, అప్పట్లో ఏసీలు అవి లేవు కాబట్టి ఆయా ప్రాంతాలని ఆయా భవనాలను చల్లగా ఉంచడం కోసం అప్పట్లోనే ఇంతంత టెక్నాలజీ ఉపయోగించి నీళ్లు అటు నుంచి ఇటు ప్రవహించే విధంగా ఏర్పాటు చేశారటండి. ఇది అక్కడ ఉన్న గైడ్లు కూడా చెప్పడం జరిగిందనమాట. ఈ విధంగా భవన పరిసరాలలో నీళ్లు ప్రవహించడం అనేది మనం Agra కోటలోని, అలాగే ఢిల్లీలో ఉన్న ఎర్రకోటలోని కూడా మనం చూడవచ్చు. ఈ జల్మహల్ అనేది పదహారు వందల ముప్పై ఒకటి నుంచి పదహారు వందల నలభై ఎనిమిది సంవత్సరాల మధ్యలో కట్టడం జరిగిందటండి. నేను అందిస్తున్న కాంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి Godavari Kakinada travel and blogs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, మరి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.